Sir ఇప్పుడు ఎలక్షన్స్ నడుస్తున్నాయి, సికింద్రాబాద్ కిందకి వస్తుంది ఇది.
సికింద్రాబాద్.
సికింద్రాబాద్లో ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు సార్. దానం నాగేందరు అంటున్నారు, తర్వాత పద్మారావు గౌడ్, తర్వాత kishan reddy. ఈ ముగ్గురిట్లలో ఎవరు బెటర్ సార్?
kishan reddy.
ఎందుకు సార్?
వర్క్ చేస్తాడు కాబట్టి
వర్క్ చేస్తుండు కదా.
ఏం చేసిండు వర్క్?
చేస్తాడు, ఏమైనా చేస్తాడంటే చేస్తాడు, ఇంతో అంత చేస్తాడు, కార్యకర్త కనబడతాడు, వస్తాడు, కలుస్తాడు, మాట్లాడతాడు.
మరి దానం నాగేందర్
కాబట్టి అంత అనిపించలేదు మాకు.
అంటారు అంతే.
ఆయన జంపింగ్ హీరో, ఆయన దానం నాగేందర్ జంపింగ్ హీరో, విన్నారా?
జంపింగ్ హీరో, జంపింగ్ హీరో
ఎందుకు ఇప్పుడు ఆయన ఇస్తే గెలవరు దానం నాగేందర్?
ఏమో డౌటే.
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఏ నిజంగా చెప్పండి జెన్యున్గా ఎవరు గెలిచే అవకాశం ఉంది సికింద్రాబాద్లో?
రాడు, రాడు.
షోరు kishan reddy,
దానం రెడ్డి
పద్మారావు రాడు, నా దానం నాగేందర్ రాడు.
పద్మారావుకు మంచి పేరు ఉంది అది అంటారు.
పేరున్నది, ఎమ్మెల్యేగా పేరున్నది, కానీ ఎంపీగా కష్టంలే.
లేదు. అవును, వాళ్ళిద్దరు ఎమ్మెల్యేలు ఆల్రెడీ. ఎంపీకి ఎందుకు పోటీ చేస్తారు అనుకుంటారు?
ఇక అది మనకు తెలియదు. ఈ లోపల సంగతి ఏమని తెలుసు చెప్పండి? ఈ లోపల సంగతి మనకు తెలియదు కదా, ఏం చేస్తారు ఏం సంగతి మనకు తెలియదు కాబట్టి.
మీరేమో సికింద్రాబాద్లో kishan reddy గెలుస్తారంటారు.
అవును,
కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు అంటే మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తే దేశాన్ని అమ్మేస్తుంది, రాజ్యాంగాన్ని రద్దు చేస్తుంది అంటారు.
ఆల్రెడీ ఎవరు అమ్మిండ్రు అర్థంకే తెలుసు, అందరు అందరికీ తెలుసు, చెప్పే అవసరం లేదు అని.
తప్పు మాట అది. ఎవరు ఎవరు మీరు ఎవరు నుంచి అందరు తెలుసు, అది అది చెప్పే అవసరం లేదు. విన్నావా? అమ్మే ఎందుకు అమ్ముతారండి? ఏం అమ్ముతారు ఎందుకు? ఏం కర్మ వచ్చింది అమ్మడానికి? తప్పు మాట అది.
revanth reddy కూడా అంటుండు మన తుక్కు కూడా జనజాతర సభలో.
First of all Revanth Reddy తర్వాత కలుస్తాడు బీజేపీలో అందరినీ గుంజుకొని, దానికి సమస్యనే లేదు.
ఏం revanth reddy క్యారెక్టర్ క్రెడిబిలిటీనే మీరు శంకిస్తారా?
చెప్పుకో, అది అది ఇంటర్నల్ మామలా, అది ఇంటర్నల్, అది మనం చెప్పుకోవాలి అంతే, ఊహిగా మీదనే. యాక్చువల్ అయితే నడుస్తుంది అట్లా.
ఎట్లుంది చెప్పండి. అసలు మోడీ ఏం చేసిండంటే ఏం చెప్తారు దేశానికి మీరు?
తెలియదా మీకు? ఎన్ని ఎన్ని ఫ్లైఓవర్స్ ఉండే, ఎన్ని రోడ్స్ ఉండే, ఇప్పుడు ఫ్లైఓవర్స్ ఉన్నాయి, ట్రైన్స్ ఉన్నాయి.
నేను ఒక
మళ్ళా మొత్తము మనము చైనా వరకు పోయేదాకా దారి ఎంత ఉండే, ఇప్పుడు ఎంత ఉంది, హైవేస్ ఎట్లా ఉన్నాయి ఇప్పుడు. ఇప్పుడు టోల్ ట్యాక్స్ మొత్తం సగంకి సగం గుంజేసి తినేస్తుండ్రే. ఇప్పుడు మొత్తం ఆన్లైనే, ఒక్క రూపాయి అటు కాదు ఇటు కాదు.
మొత్తం అవినీతి ప్రభుత్వం అని చెప్పి కేటీఆర్ కూడా అంటుండు.
లే ఒక మాట ఒక మాట ఒక మాట అవినీతి చూస్తున్నాం కదా, కాళేశ్వరం మొత్తం గుంజేసిండు కదా.
అంటారు అవినీతి ఎవరు లేరు, కేటీఆర్ లేడు అవినీతి.
కాళేశ్వరం మొత్తం కాళేశ్వరం
కేటీఆర్ అంటుండు ఇది అవినీతి ప్రభుత్వం.
అరే అరే వాళ్ళ అవినీతి మొత్తం బయటపడుతుంది కదా.
చెప్తారు సారు వాళ్ళు. ఇప్పుడు పడుతుంది, పోతాడు రేపు ఎల్లుండి వాడు కూడా
చలో చలో చలో,
పని ఉన్నట్టుంది అర్జెంట్ ఉండండి, ఏమవుతుంది, మంచిగా మాట్లాడుతారు.
పోతాడు. లేలే రేపు ఎల్లుండి వాడు కూడా పోతుండు.
కవితకు కనీసం బెడ్ ఇవ్వట్లేదట, పరుపు లేదట, షూస్ జాగింగ్ చేయడానికి షూస్ లేవట.
బెడ్ ఉన్నాయి ఉన్నాయి ఇస్తుండ్రు.
ఈ బీజేపీ కుట్రపూరితంగా అరెస్ట్ చేసింది అంటారు.
ఏది కుట్టేది కాదు, కుట్టేది కాదు. నిన్న ముందే మొత్తము రికార్డ్స్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ముందు అయితే చెప్పలేరు వాళ్ళు, ఎప్పుడు షో చేసిందో అప్పుడే చేస్తారు.
ఇప్పుడు
అంత ప్రూఫ్ లేకుంటే అంత పెట్టలేరు, బ్లేమ్ అయిపోతారు కదా మళ్ళా.
మరి కనీసం బెయిల్ ఇస్తలేరట, కొడుకుకు ఎగ్జామ్స్ ఉన్నాయంట.
పేరిస్తే కింద మీద చేసేస్తారు,
మళ్ళీ
అంతేనా?
పేరిస్తే కింద మీద చేసేస్తారు. బయటికి వెళ్ళిందంటే కథ అయింది కథ.
అట్లా ఇప్పుడు ఏముంటే కూడా నడుస్తుంది, కరెక్టే నడుస్తుంది.
సరే, ఫైనల్ ఏం చెప్తారు సికింద్రాబాద్ ఓటర్లకు? నాకు PMR TV
పైన చెప్పేది కిషన్ రెడ్డి రావాలని కోరుకుంటున్నాను.
మినిస్టర్ అవుతాడా మళ్ళీ?
పక్క అవుతాడు. ఎందుకంటే పక్క అవుతాడు.
వీళ్ళు దానం పద్మారావు అయితే కారంటారు.
కాదని ఎట్లా చెప్తామండి, పక్క అయితే కిషన్ రెడ్డి వస్తాడని చెప్తున్నాం మేము.
రైట్ అన్న, thank you thank you.